హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిడ్ని PNR farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజైతే మనం కనుక చూసుకుంటే మిర్చి మార్కెట్ వచ్చేసి ఈరోజు పదిహేడవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మనం గతంలో కనుక పోల్చుకుంటే ఈ సోమవారం నుంచి ఇప్పటికైతే దగ్గర దగ్గరగా రోజు కొద్దిగా రేటు పెరుగుకుంటూ సుమారుగా ఒక వెయ్యి రూపాయల దాకైతే రేట్ అయితే పెరిగింది. మంగళవారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజుల నుంచి అయితే రేటు కొద్దిగా పెరిగిందని అయితే మనం చెప్పుకోవచ్చు. అన్ని రకాలకి కొద్దిగా మూమెంట్ వచ్చింది రేటు. అయితే ఏ రకానికి ఏ రేటు పడుతున్నాయి అనేసి అయితే మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. కాబట్టి రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మటుకు ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మరి ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే త్రీ ఫోర్ వన్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ, సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల రెండు వందలు పడటానికైతే అవకాశం ఉంది. సుపీరియర్ క్వాలిటీ అండి, ఎందుకంటే నేను చెప్పే క్వాలిటీలు సుపీరియర్ క్వాలిటీల నుంచి లెఫ్ట్లో వరకు ఉంటాయి. సుపీరియర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు పడుతుంది. అదే డీలక్స్లు కనుక అయితే పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల రెండు వందలు. మరి సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. బెస్ట్లు కనుకైతే పన్నెండు వేలని ఒక రెండు వందలు అటు ఇటుగా. మరి మీడియం బెస్ట్లు కనుకైతే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. బెస్ట్లు కనుకైతే ఇలా ఇంకా రేటు క్వాలిటీని బట్టి రేటు తగ్గుకుంటూ రావడానికి అవకాశం అయితే ఉంది. తర్వాత మనం కనుక తేజాలు కనుక చూసుకుంటే తేజాలు కూడా కుడేడంగా త్రీ ఫోర్ వన్ టైప్లోనే ఒక వంద అటు ఇటుగా అయితే రేటు పడుతుంది. తేజాలు కూడా సుపీరియర్ క్వాలిటీ పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేలు హైయెస్ట్ పడుతున్నాయి. ఒక రెండు వందలు ఎవరైనా పెచ్చు పెట్టారు అంటే, ఎవరైనా లారీకి లోడింగ్కి ఒక ముప్పై బస్తాలు నలభై బస్తాలు తగ్గినాయి అనుకున్నప్పుడు సుపీరియర్ క్వాలిటీ కనుక దొరికితే ఆ తరుగును పూడ్చుకోవడం కోసం వాళ్ళు కిరాయిలు అడ్జస్ట్మెంట్లు చేసుకోవడం కోసం ఒక రెండు వందలు అయితే రేట్ ఎగస్ట్రా పెట్టడానికి అయితే కుదురుతుంది. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ తేజాల గురించి చెప్పుకున్నాం కదా. తర్వాత Tesla triple one, Tesla triple one కూడా కుడేయడంగా అదే రేట్ నడుస్తుంది, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేలు సుపీరియర్ క్వాలిటీలు. ఇక్కడ మిరపకాయలు అయితే అన్ని మిరపకాయలకి ఒకే రేట్లు పడవండి, క్వాలిటీని బట్టి పడుతుంటాయి. క్వాలిటీలు మనం చెప్పుకున్నాం, లెఫ్ట్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీలు ఇలా ఉంటాయి. క్వాలిటీని బట్టి రేట్లు పెడుతున్నాయి. ఏదైనా ఆరు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా ఉన్నాయి రేట్లు, మిరపకాయల రేట్లు. అందులో బిఎఫ్ కాయలు ఉంటాయి, సిఎఫ్ కాయలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆరు వేల నుంచి పద్నాలుగు వేల వరకు నడుస్తుంది. తర్వాత మనం Syngenta two zero four three కనుక చూసుకుంటే సుపీరియర్ క్వాలిటీ పదమూడు వేల రూపాయలు పడుతుంది.
మరి డబల్ ఫైవ్ త్రీ వన్ తీసుకుంటే పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు. ఆర్మర్ కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు. క్లాసిక్ కనుక చూసుకుంటే పదివేలు నుంచి పదకొండు వేలు, అటు క్వాలిటీని బట్టి పడుతున్నాయి. త్రీ డబల్ ఫైవ్ వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మధ్యలో ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా అయితే పడుతుంది. ఒక్క చిన్న విషయం రైతు సోదరులారా, మనం జరిగే రేట్లు మిర్చి యార్డ్లో పడుతున్న రేట్లు, మిర్చి యార్డ్లో పడ్డ తర్వాత రేట్లు మచ్చుకొచ్చినప్పుడు కాయలు క్వాలిటీని బట్టి ఒక వంద రెండు వందల రూపాయలు అయితే బేరం అయితే ఆడటం జరుగుతుంది, అటు వ్యాపారస్తుడైనా ఇటు రైతైనా. ఎందుకంటే కాయల క్వాలిటీని బట్టి. ఎందుకంటే చిన్న ఒక ఎగ్జాంపుల్ చెబుతా చూడండి. నిన్న ఇక్కడ దాచిపల్లి దగ్గర నడికుడి మిర్చి యార్డ్లో ఒక super ten, three thirty four, Gemini, Dana, Aadi ఇలాంటి కాయలు ఉన్నాయి కదా, యార్డ్లో వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు కొనుగోలు చేశారు మిర్చి యార్డ్లో. మచ్చుకొచ్చినప్పుడు రైతు నేను ఇంకొక రెండు వందలు ఎక్స్ట్రా పెడితేనే ఇస్తాను, లేకపోతే ఈయన అనేసి రైతు అంటే ఆ పన్నెండు వేల ఐదు వందలు కాయలు పాడిన వ్యక్తి కాయల క్వాలిటీ బాగా నచ్చి ఇంకొక రెండు వందలు ఎక్స్ట్రా పెట్టడం జరిగింది. అది మనం ఎప్పుడైనా సరే మిర్చి యార్డ్లో బేరం అయిపోయిన తర్వాత మచ్చుకెళ్ళినప్పుడు అటు వ్యాపారస్తుడు కాయల క్వాలిటీ తక్కువగా ఉంటే ఒక వంద రెండు వందలు తక్కువ అడగవచ్చు, లేదు కాయల క్వాలిటీ బాగుంది రేటు పెరుగుతుంది అనేసి రైతు ఒక వంద రెండు వందలు ఎక్కువ చెప్పొచ్చు. కాబట్టి నేను చెప్పే రేట్లు ఒక వంద రెండు వందలు కుడేడంగా ఉంటాయి. అది మటుకు మీరు ఒకటి గమనించాలి. ఈ మాట మనం మన ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ మూడు రోజుల నుంచి అయితే మిర్చి రేట్లు అయితే పెరిగినాయి, ఒక వెయ్యి రూపాయల దాకా అయితే పెరిగింది. మరి ఈ మిర్చి రేటు ఈ వెయ్యి రూపాయల నుంచి మళ్ళీ ఏమన్నా పదిహేడు వేలకి, పద్దెనిమిది వేలకి, ఇరవై వేల వరకు పోయే అవకాశం ఏమైనా ఉందా లేదా అని అయితే మనం ఒక్కసారి గమనించుకోవాలి. ఇప్పుడు అయితే ఈ మూడు రోజుల నుంచి అయితే రేట్ అయితే వెయ్యి రూపాయలు పెరిగింది. అది ఎందుకు పెరిగింది అనేది ఇప్పుడు కూడా కొద్దిగా సందిగ్ధంగానే ఉంది. అయితే ఇది పెరిగిద్దా లేకపోతే ఇలాగే కొనసాగిద్దా తగ్గిద్దా అనేది కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంది. నెక్స్ట్ సోమవారం కూడా ఇదే మార్కెట్ కనుక కొనసాగితే రేటు ఇలాగే కొద్దిగా ముందుకు పెరగడానికి అవకాశం ఉంటుంది. లేదు రేపు సోమవారం మళ్ళీ రేటు తగ్గింది అంటే తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఇప్పుడు ఈ మూడు రోజుల మార్కెట్ని మనం బేస్ చేసుకోకూడదు. ఎప్పుడైనా సరే మార్కెట్ స్టడీగా అలాగే కొనసాగుతుంది ఒక ఇరవై రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి అనుకుంటే అదొక విషయం. హఠాత్తుగా ఈ మూడు రోజుల్లోనే వెయ్యి రూపాయలు పెరిగింది అనేది ఇంకొక విషయం. రేపు సోమవారం కూడా ఇదే రేటు ఉంటుందా, ఒక ఐదు వందలు ఆరు వందలు పెరుగుతుంది అనేది మనం గమనించుకోవాలి. ఒక ఐదు వందలు ఆరు వందలు రేపు సోమవారం కూడా పెరిగింది అంటే మిర్చి రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడైతే ప్రస్తుతం అయితే సేల్స్ అయితే బాగుంది. మిర్చి గుంటి యార్డ్ గుంటూరు యార్డులు అయితే మిరపకాయల అమ్మకాలు అయితే బాగా జరుగుతున్నాయి. అయితే ఆ వచ్చే వ్యాపారస్తులు కూడా ఎక్కువగా మంచి క్వాలిటీకే రేటు పెడుతున్నారు. క్వాలిటీ నచ్చకపోతే కొనుగోలు కూడా కొద్దిగా తక్కువ చేస్తున్నారు. ఎక్కువగా సుపీరియర్ క్వాలిటీలే కొనుగోలు చేయడం జరుగుతుంది. మనం ఇంకా చెప్పుకున్నాం కదా టాప్ రేట్లు, సుపీరియర్ క్వాలిటీలు ఆల్మోస్ట్ అన్ని రకాలు ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల తేడాతో పదమూడు వేలు ఆ రేంజ్లో కొనసాగుతున్నాయి. పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు కొన్ని రకాలు, ఒక రెండు రకాలే త్రీ ఫోర్ వన్ తేజ ఈ రెండు రకాలే పద్నాలుగు వేలు దాకా మార్కెట్ అయితే పడుతుంది. మిగతా అన్ని రకాలు కూడా అదే రేటు కొనసాగుతుంది. మరి సూపర్ టెన్ కానీ, త్రీ థర్టీ ఫోర్ కానీ, జెమినీ కానీ, ధనా కానీ, ఆది కానీ రీసెర్చ్ రకాలు, నాటు రకాలు ఈ సుపీరియర్ క్వాలిటీలు, సుపీరియర్ డీలక్స్ క్వాలిటీలు అయితే పదమూడు వేలు పడుతుంది. డీలక్స్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, మరి సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు, ఒక వంద అటు ఇటుగా ఈ రకంగా అయితే మార్కెట్ రేట్ అయితే నడుస్తుంది. అయితే ఇప్పుడైతే చాలామంది అసలు ఇప్పటికీ మొన్న సోమవారం వరకు కూడా, ఈరోజు గురువారం కదా, మొన్న సోమవారం వరకు కూడా మిరపతోట వెయ్యాలా వద్దా అని చాలామంది రైతు సోదరులు కూడా కొద్ది సందిగ్ధంలో పడ్డారు. ఇట్లాగే రేటు కనుక ఒక పదిహేను వేలు పదహారు వేలు దాకా మూవ్ అయిందంటే మళ్ళీ రైతు సోదరులు మిరపతోట విస్తీర్ణం సాగు చేయడానికైతే ఆసక్తి చూపడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పదకొండు వేలకి పదివేలు మిర్చి రేటుల్లో మిరపతోటలు వేసి దండగలు వస్తే ఇబ్బంది పడాల్సి వచ్చింది అనేసి తాగారు. ఇప్పటికైతే సరైన వర్షపాతం లేక మిర్చి విస్తీర్ణం అయితే అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పటికైతే నా తెలిసి ఒక టెన్ పర్సెంట్ కూడా మిర్చి విస్తీర్ణం సాగు అనేది జరగల. ఈ రేటు అనేది ఇప్పుడు మనం చూ చెప్పుకున్నాం కదా, సుపీరియర్ క్వాలిటీ పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇలా నడుస్తుంది అనేది, ఇది కాస్త పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఈ స్థాయికి కనుక వెళ్ళిందంటే మళ్ళీ రైతు సోదరులు మిర్చి సాగు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే టోటల్గా అయితే మనం మొన్నటిదాకా ఫిఫ్టీ పర్సెంట్ దాకా మిర్చి విస్తీర్ణం సాగు చేస్తున్నారని అనుకున్నాం, కానీ ఫిఫ్టీ పర్సెంట్ లేదండి, థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలోనే విస్తీర్ణం సాగు అవుతుంది. ఈ రేట్లు కనుక పెరిగింది అంటే అది సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు అయితే పోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే పదమూడు వేలు పద్నాలుగు వేలు కనుక్కుంటే ఒక టెన్ పర్సెంట్ పెరిగిద్దేమో, కానీ మిర్చి విస్తీర్ణం పెరగాలి, సాగు ఇంకా రావాలి, ఇంకా సాగు ఎక్కువ చేయాలి రైతు సోదరులు అంటే మిర్చి రేటు మీదనే ఆధారపడింది. మిర్చి రేటు కనుక పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఇరవై వేలు కనుక వెళ్తే మిర్చి విస్తీర్ణం మళ్ళీ సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్కి వచ్చే అవకాశం ఉంది. లేదు ఇదే పద్నాలుగు వేలు కొనసాగుతుందంటే ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మధ్యలో ఉంటుంది. రేటు కనుక ఇంకా తగ్గింది అంటే థర్టీ పర్సెంట్కి వచ్చే అవకాశం ఉంటుంది విస్తీర్ణం. ఏదైనా మనం చూడాలి విస్తీర్ణం ఎంత పడిద్ది, మిర్చి రేటు ఏ రేటు ఎంత అనేది రేపు సోమవారం మార్కెట్ని బట్టి మనకి అర్థమవుతుంది. ఈ మూడు రోజుల మార్కెట్ మనం ఎప్పుడు బేస్ చేసుకోకూడదు. రేపు సోమవారం మార్కెట్ కూడా ఎలాగ కొనసాగి కొద్దిగా రేటు పెరుగుతుందంటే రైతు మిర్చి విస్తీర్ణం సాగు చేయడానికి అయితే అవకాశం ఉంది. రైతు సోదరులారా, నేను చెప్పేది ఇప్పుడు దాకా మీరు ఉన్నారు కదా, నేను చెప్పింది మీకు గనక నచ్చితే కామెంట్ చేయండి. మీ సలహాలు మీ సూచనలు కనుక ఏదైనా కామెంట్ రూపంలో కనుక మనకు కనుక ఇచ్చారు అంటే మనం దానిని బట్టి రేపు మరొక వీడియోలో మీ సూచనలు సలహాలు బట్టి ఇంకొక వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. చాలామంది రైతు సోదరులు అయితే వీడియో చూస్తున్నారు కానీ స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు. దయచేసి రైతు సోదరులారా వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి.